రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పునరంకితమైందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. శనివారం ఉదయం కొండపి నియోజకవర్గం కొండపి మండల కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్లో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించండి అనే థీమ్తో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్ ర్యాలీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుపై దృష్టి పెట్టడం జరిగిందన్నారు. ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పల్లెసీమను అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి పల్లె పండుగ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పునరంకితమైందన్నారు. నేడు కూటమి పాలన అభివృద్ధి వైపు దూసుకు వెళ్తున్నామన్నారు. గత వైసీపీ పాలనలో గ్రామాల్లో చెత్త చెదారం, వ్యర్థ పదార్థాలు దర్శనమిచ్చేవని, నేడు పంచాయతీల ద్వారా గ్రామాల్లోని చెత్తను సేకరించి డంపింగ్ యార్డుకు తరలిస్తున్నామని మంత్రి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ పంచాయతీలో సుమారు అరవై లక్షల రూపాయలకు పైబడి రోడ్లు నిర్మాణాలు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో నెలలో ప్రతి మూడవ శనివారం అన్ని ప్రభుత్వ కార్యక్ర కార్యాలయాల్లో ఉద్యోగులు స్వచ్ఛందంగా పరిసరాలు శుభ్రపరచుకోవడం జరుగుతున్నదని, అలాగే ప్రజలు మన ఇల్లు, మన వీధి, మన గ్రామం అన్నట్టు పరిసరాలు శుభ్రపరచుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు. సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ప్రాణాలు కాపాడుకుందాం అనే నినాదాన్ని ప్రజలంతా పాటించాలని, క్లీన్ కొండపి లక్ష్యంతో కొండపి ప్రజలు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగస్వాములు కావాలన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి నెల ఒకటవ తేదీ పింఛన్లు ఇస్తున్నామని, గత వైసీపీ పాలనలో ఒక్క నెల పింఛన్ తీసుకోకపోతే ఆ తర్వాత నెల నుండి వారికి పింఛన్ కట్ అయ్యేదని, నేడు కూటమి పాలనలో రెండు నెలలు పింఛన్ తీసుకోకపోయినా సరే మూడో నెల అన్నీ కలిపి ఇస్తున్నామని మంత్రి తెలిపారు. జిల్లాలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అందరికీ గృహ నిర్మాణం అనే లక్ష్యాన్ని సాధించేందుకు అసంపూర్తిగా ఉన్న గృహ నిర్మాణాలను పూర్తి చే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలు, బీసీ లబ్ధిదారులకు యాభై వేలు, ఎస్టీ లబ్ధిదారులకు డెబ్బై ఐదు వేలు, పీవీటీజీ లబ్ధిదారులకు లక్ష రూపాయలు అదనపు ఆర్థిక సహాయం అందిస్తుందని గృహ నిర్మాణ లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. హౌసింగ్ పెండింగ్ బిల్లులు పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు చెల్లిస్తున్నామని మంత్రి అన్నారు. జాలపాలెం రోడ్లో డంపు చేసిన చెత్తను పరిశీలించి మంత్రి స్వయంగా ప్రొక్లైనర్ నడిపి చెత్తను ట్రాక్టర్లో లోడ్ చేశారు. ఈ పరిసరాలు ఎప్పటికప్పుడు మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిపిఓ వెంకటనాయుడు, మండల ప్రత్యేక అధికారి, గృహ నిర్మాణ శాఖ పీడీ శ్రీనివాస్ ప్రసాద్, తహసీల్దార్ మురళి, ఎంపీడీఓ రామాంజనేయులు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
కోట.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గ్రామ సభలు చేపట్టి పల్లె పండుగని కూడా తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గ్రామ అభివృద్ధిలో తెలుగుదేశం పాత్ర కీలకమైంది. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పక్షాల ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమానికి పునరంకితమైందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో విజన్ స్వర్ణాంధ్ర ఫార్టీ సెవెన్ సాధించాలనే లక్ష్యంతో ముందడుగులు వేస్తా ఉన్నారు. దానికి తోడుగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పల్లెసీమల ప్రగతి కొరకి ముందున్నారు. అదేవిధంగా అర్బన్ వెల్ఫేర్ మినిస్టర్ నారాయణ గారు కూడా పట్టణాల కోసం కృషి చేస్తూ ఉన్నారు. వీటన్నిటిలో భాగంగా మన ఇంటి దగ్గర నుంచి, మన గ్రామం నుంచి, మన ఊర్లు బాగుపడాల లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు థీమ్గా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ఒకసారి వాడు పడేసే వస్తువులు కాకుండా మళ్ళీ వాడుకునేటువంటి క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, అటువంటి వాటి ప్రోత్సహించాలని తెలియజేస్తుండ్రు. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని వేరు చేసి గ్రామ పంచాయతీల ద్వారా వాటిని సేకరణ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద చేసుకుంటూ చెత్త నుండి సంపద తయారు చేసే పైగా మనం ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు చెత్త మీద పనిచేసినటువంటి చెత్త ప్రభుత్వాన్ని, చెత్త ముఖ్యమంత్రులు చూసాం. ఈరోజు చెత్త నుంచి సంపదను తయారు చేసేటువంటి అభివృద్ధి కాముకుడు, ఆ విజనరీ లీడర్ని మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం ఈ kondepi గ్రామంలో పారిశుద్ధ్యం మీద అవగాహన ర్యాలీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో కూడా సాయంత్రం ఈ దీని మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించమని చెప్పేసి నేను విద్యాశాఖ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ప్లాస్టిక్ నుంచి ఉపయోగపడేటువంటి వస్తువులు తయారు చేస్తాను, వాటిని కూడా మండల కేంద్రాల్లో బెంచెస్ని పర్చేజ్ చేసి ఏర్పాటు చేస్తే ప్రజలకు కూడా ఈ పనికిరానిటువంటి మనం పడేసినటువంటి వేస్ట్ వల్ల ఉపయుక్తంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ విజన్ స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రజలందరూ కూడా నడుం బిగించాలి, పునరంకితంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.